వేములవడ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో శనివారం కృష్ణాష్టమి ముందస్తు వేడుకలను విద్యార్థులు ఘనంగా నిర్వహించుకున్నారు కృష్ణాష్టమిని పురస్కరించుకుని విద్యార్థులు రాధాకృష్ణుల వేషాధరణలో ఆకట్టుకున్నారు పాఠశాల ప్రాంగణం మధ్యలో ఉట్టిగొట్టి అందమైన రాధాకృష్ణ జంటల చుట్టూ కృష్ణాష్టమి పాటల దరువుకు నృత్యం చేస్తూ పండుగ స్ఫూర్తితో సంతోషాన్ని నింపారు ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ మన సాంప్రదాయ పండుగలు మనకి ఎన్నో గొప్ప విషయాలను తెలుపుతాయని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు ఏడో తరగతి చదువుకుంటున్నాను ఈరోజు మా పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చే జరుపుకుంటున్నాము కృష్ణుడు కృష్ణుడు తల్లిదండ్రులు దేవకి వాసుదేవుడు కృష్ణుడు శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి రోజున జన్మించాడు అంశాలలో కృష్ణుడు జన్మించాడు ఈ సందర్భంగా ఈ సందర్భంగా గ్రామాలలో పట్టణంలో కుట్టి కొట్టే కార్యక్రమం కార్యక్రమం జరుపుకుంటారు జన్మాష్టమి సెలబ్రేటెడ్ ఐ కృష్ణ కృష్ణ రాడ్ కృష్ణ ద ఎయిత్ అవతార్ ఆఫ్ రాడ్ విష్ణు వాల్ ద సన్ ఆఫ్ దేవతి అండ్ వాసుదేవ్ హీ బార్ టు డిపీట్ ద కింగ్ ఆఫ్ देवकि ब्रदर आथुरा जन्माष्टमी सेब्रेटेड एज दिवर्स ऑफ लाड कृष्ण द अष्टमी तिथि ऑफ द ऑफ़ दृष्णपक्ष ऑफ़ इन द दंथ्स ऑफ श्रावण आइड भाद्रपय जन्माष्टमी इज ए मेजर फेस्टिवल विच इसब्रेट इन दिड ऑफ़ द डे the devotees of krishna pray the lord krishna and gives a prasadam to seek his blessings and the life of krishna teaches the devotees to live a life based on dharma karma and bhakti respected director sir and beloved teachers and my dear students happy Krishna me in advance so here uh, today we are uh, celebrating uh, Krishna's Tamil festival in our school. So all the children here uh, they came to our school uh, with uh, their good the appearance like both and Krishna's and also then we explained that the importance of Krishna's and also that uh, we are not going to forget our uh, traditions and uh, customs. So the children here they, are, they felt very happy by seeing that this festival here. Once again here we are going to say happy Krishna's to all. Thank you.